Uh, Good morning all of you. Okay, so last క్లాసెస్లో మనం క్లియర్గా డిస్కషన్ చేసాం, లైక్ ప్రాఫిట్ సెంటర్ కాన్ఫిగరేషన్ ఎలా చేయాలి, ఫ్రెషర్ రెజ్యూమ్ ఎక్స్పీరియన్స్ ఎలా, ఫ్రెషర్ రెజ్యూమ్ ఎలా ఉండాలి, ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్ ఎలా ఉండాలి అనేసి లాస్ట్ క్లాసెస్లో క్లియర్గా డిస్కస్ చేయడం జరిగింది. ఓకే, సో టుడే క్లాస్లో వచ్చేసి మనకి document splitting configuration or overview and I D O C document like theory or overview ఒకసారి క్లియర్గా చెక్ చేద్దాం. ఓకే, యా సో అసలు document splitting అంటే ఏంది, ఎందుకు document splitting చేయాలి, దీనికి గల పర్పస్ ఏంది అనేది మనం క్లియర్గా తెలుసుకున్నాం. So document splitting is the most powerful tool, is widely and most commonly used with this function. The document splitting is the line item based on the characteristics like profit center, segment, business area. It is used to get the financial statement correctly from for segment reporting. ఇక్కడ document splitting ఏంటంటే ఒక ట్వంటీ థౌజండ్ ఫిఫ్టీ థౌజండ్ మనం సేల్ చేస్తుంటాం, మనం ట్వంటీ థౌజండ్ అనుకోండి. సో దానిలో ట్వెల్వ్ థౌజండ్కి స్ప్లిట్టింగ్ చేస్తారు, ఎయిట్ థౌజండ్కి స్ప్లిట్టింగ్ చేస్తారు. దేనికి సపరేట్ సపరేట్గా దాని ట్యాక్స్తో కలిపి బ్యాక్ పక్కకు వచ్చేసారు. అది ఎందుకు చేయాలి అంటే మనం cost center wise profit center కనుక్కున్నాం, cost profit centre wise కనుక్కుంటాం, సెగ్మెంట్ వైజ్ కనుక్కుంటాం, ఇప్పుడు బిజినెస్ ఏరియా వైజ్ కూడా కనుక్కుంటాం. సపరేట్ సపరేట్ లైన్ ఐటమ్ అనేది వచ్చేస్తాయి. సో దీంట్లో document splitting three types: active splitting, passive splitting, zero balancing splitting. So active splitting అంటే ఏంటి, ప్యాసివ్ splitting అంటే ఏంటి, జీరో బ్యాలెన్సింగ్ splitting అంటే ఏంటో కూడా మనం తెలుసుకోవాలి. ఓకే, ఇక్కడ active splitting is known as a rule based splitting. The system splits the document on the basis of predefined splitting rules. In the vendor invoice transactions or customer invoice transactions, account items are split according to the ratios of purchase accounts, sales accounts.
యాక్టివ్ స్ప్లిట్టింగ్లో మనము వెండర్ ఇన్వాయిస్ ట్రాన్సాక్షన్ జరుగుతుంది, కస్టమర్ ఇన్వాయిస్ ట్రాన్సాక్షన్ జరుగుతుంది. వాటిని మనం Splitting కూడా చేసుకుంటాం, వాటిని మనం Splitting కూడా చేస్తాం. తర్వాత ప్యాసివ్ Splitting. ఇక్కడ ఏం జరుగుతుంది? ఈ passive splitting is used during clearing transactions like payment transactions. The system creates a reference to the existing account assignments. These are used as a basis for line items to be split. ఇక్కడ యాక్టివ్ స్ప్లిట్టింగ్లో వెండర్కి సంబంధించి కానీ కస్టమర్కి సంబంధించి కానీ ఓకే ఏవైతే మనము పోస్టింగ్ చేస్తుంటామో వాటిని క్లియర్ చేయగలిగేది ప్యాసివ్ Splitting. అది పేమెంట్స్ అయినా పేమెంట్స్ అయినా లైక్ అది కస్టమర్ పేమెంట్ కావచ్చు, వెండర్ పేమెంట్ కావచ్చు, అది ప్యాసివ్ స్ప్లిట్టింగ్లో జరుగుతుంది. Zero balancing. Zero balance splitting ensures the document is balanced and that the document is also balanced for specific characteristics. Okay, అక్కడ యాక్టివ్ Splitting సంబంధించి కానీ ప్యాసివ్ Splitting సంబంధించి కానీ పర్చేజ్ చేస్తాం, సేల్ చేస్తాం, పేమెంట్స్ కూడా చేస్తాం. ఏమైనా పెండింగ్స్ ఏమైనా ఉన్నాయా, బ్యాలెన్సెస్ ఏమైనా ఉన్నాయా, క్లియర్గా ఇవి క్లియర్ అయినాయా లేదా అనేది చెక్ చేస్తుంది. ఓకే, సో ఒక సినారియో చూడండి. Before document splitting, before document splitting ఒక కస్టమర్కి ట్వంటీ థౌజండ్కి మనము సేల్ చేస్తాం. దాంట్లో ట్వెల్వ్ థౌజండ్ ప్రాఫిట్ సెంటర్ ఒకటి ఉంటుంది, ఎయిట్ థౌజండ్ ప్రాఫిట్ సెంటర్ ఒకటి ఉంటుంది, ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ట్యాక్స్, లేదంటే ట్వెల్వ్ are like five లేదంటే ట్వెల్వ్ లేదంటే ఎయిటీన్. ఆ ట్వెల్వ్ are eight thousand మీద twenty eight thousand twenty eight percent separate separate splitting కావాలి. ఎలా? దీంట్లో మనకి ఎలిమెంట్స్ ఉంటాయి: Splitting rules, item category, business transaction and business transaction variant, splitting method. First splitting method. Splitting method అంటే ఏంటి, ఎందుకు దీన్ని యూజ్ చేస్తాం అంటే, which accounting items are split, what calculations are used to split based on specific accounting items. As per accounts rules ప్రకారంగా, యాజ్ పర్ ఎస్ఏపి ప్రకారంగా ఏ బేస్ మీద Splitting అనేది చేస్తారు. ఇయర్ ఎండ్ యాక్టివిటీస్లో మనము ఒక కంపెనీ నుంచి మరో కంపెనీకి బుక్స్ ఆఫ్ అకౌంట్స్ క్లోజ్ చేయాలి థర్టీ ఫస్ట్ మార్చ్లో. అలాంటి సిచ్యువేషన్స్లో కంపెనీ అనేది Splitting చేస్తారు.
అసలు ఏ లైన్ ఐటెం స్ప్లిట్ చేయాలనుకుంటున్నాం, పర్చేజా సేల్సా, ఏ బేస్ మీద, ఎందుకు అనేది Splitting రూల్స్లో మనం చెప్తాం. తర్వాత item category. Item category is the grouping of new G L accounts. Instead of defining the splitting rules for all expenses accounts individually, the item category groups all expenses accounts together. ఇక్కడ మనకి ఎక్స్పెన్సెస్ ఇన్కమ్స్ కూడా ఉంటాయి. ఎక్స్పెన్సెస్ ఇన్కమ్స్ కూడా బిజినెస్ అన్నాక కంపల్సరీగా కేటగిరీ వైజ్గా, డిపార్ట్మెంట్ వైజ్గా ఎక్స్పెన్సెస్ ఇన్కమ్స్ కామన్గా ఉంటాయి. ఏ డిపార్ట్మెంట్లో ఏ కేటగిరీలో ఎంత ఎక్స్పెన్స్ జరుగుతుంది ఇండివిజువల్గా డిపార్ట్మెంట్ వైజ్గా అనేది కూడా ఇక్కడ చూస్తారు. తర్వాత business transaction variant. Business transaction is a general breakdown of an business process. Business transaction variant is a specific version of a business transaction. ఎంత అమౌంట్ దగ్గర బ్రేక్ డౌన్ చేసుకోవాలి, అది ఫిఫ్టీ థౌజండ్ వన్ ల్యాక్ అనేది మన చాయిస్. ఓకే, ఇప్పుడు ఒక సినిమా తీసిన తర్వాత ఆ సినిమా బ్రేక్ డౌన్ ఉందా, అదే బ్రేక్ ఈవెన్ అయిందని అడుగుతూ ఉంటారు. అంటే పెట్టిన పెట్టుబడి వచ్చిందా, వన్ ల్యాక్ పెట్టారు, పది లక్షలు పెట్టారు, సినిమా తీసినప్పుడు ఖర్చు అయింది పది లక్షలు, ఆ పది లక్షలు బ్రేక్ ఈవెన్ అయిందా, అంతకు మించి పైన ఏమైనా వచ్చే వచ్చిందంటే అది ప్రాఫిట్ లేక వస్తుంది. ఆ విధంగా అనమాట. ఫైనల్గా it is the main driver for document splitting. It is the list of all splitting rules for business transactions. Technically it is a collection of splitting rules and business transactions, business transactions variants. ఈ యొక్క బిజినెస్ ట్రాన్సాక్షన్స్లో టెక్నికల్గా ఇది Splitting చేసేసి ఏ ఆ ఒక్క ఇన్వాయిస్ని ఏది ఎంత అమౌంట్ సపరేట్ సపరేట్గా చేస్తుంది అనేది ఇక్కడ కాన్సెప్ట్. దీనికి సంబంధించిన configuration steps: classify the G L accounts for document splitting, classify document types for document splitting, define the zero balance clarify account, assign zero balance clearing account, define document splitting characteristics for general ledger accounting, define document splitting characteristics for controlling, activate document splitting, customer posting F B seventy, customer payment F dash twenty eight. Okay, ఇది మీరు చేయాలంటే జిఎస్టి కాన్సెప్ట్లో కస్టమర్ పోస్టింగ్, కస్టమర్కి సంబంధించిన జిఎస్టి కాన్ఫిగరేషన్ మీరు చేసి ఉండాలి. అది చేస్తేనే ఇక్కడ చేయగలుగుతారు, లేదంటే లేదు. ఓకే, ఇది మనకు over your theory. Okay, చాలా సింపుల్గా ఉంటుంది, ఇది మీరు చేస్తారు. ఓకే, సో దీన్ని document splitting అంటారు. Document splitting.
నెక్స్ట్ వన్ చూడండి, ఐడాక్. ఐడాక్ అంటే ఏంటి? What is the meaning of IDoc? చెప్పండమ్మా, ఎనీవన్? ఎందుకు దీన్ని యూజ్ చేస్తారు? చెప్పండి, ఎనీవన్? ఓకే, ఐడాక్ అంటే, సో ఈ ఐడాక్ని ఇంటర్మీడియట్ డాక్యుమెంట్ అంటారు. ఈ ఐడాక్ని ఇంటర్మీడియట్ డాక్యుమెంట్ అంటారు. IDoc stands for intermediate document. It is a simple data container used to exchange information between any two processes that can understand the syntax and semantics of the data. IDoc is like data file with a specified format which is extended exchanged between two systems which know how to interpret the data. When we execute an outbound A L E process and IDoc is created. In the S A P system, IDoc are stored in database. Every has a unique number within a client. ఇక్కడ ఐడాక్ వచ్చేసి మనకి ఇంటర్మీడియట్ డాక్యుమెంట్ అంటారు. Intermediate document. So దీన్ని మనం ఎందుకు యూజ్ చేస్తాం, ఏ పర్పస్ కోసం యూజ్ చేస్తాం అంటే, రెండు సిస్టమ్స్లో డేటాని మెయింటైన్ చేస్తున్నాం. ఓకే, రెండు సిస్టమ్ని డేటాని మెయింటైన్ చేస్తున్నప్పుడు కంపల్సరీగా వాళ్ళకు ఓకే వాళ్ళకి కంపల్సరీగా నాన్ ఎస్ఏపి నుంచి ఎస్ఏపిలోకి డేటా మ్యాప్ చేయాలి. దీన్ని డేటా కంటైనర్ అంటారు. ఓకే, టాలీ, ఎక్సెల్, పీపుల్ సాఫ్ట్ వీటిలో ఉన్న డేటాని నువ్వు ఎస్ఏపిలోకి మ్యాప్ చేయాలి. అలాంటప్పుడు ఇక్కడ ఒక డేటా ఫైల్ స్పెసిఫైడ్ ఫార్మాట్ని యూజ్ చేస్తారు. దాంట్లో ఏఎల్ఈ ఒకటి. A L E means application link enabling అంటారు. ఓకే, సో ఇక్కడ ఏఎల్ఈ ఏం చేస్తుందంటే exchange of business data between different S A P systems or between S A P and non S A P systems అంటారు. ఓకే ఓకే అది మీరు గమనించాలి. ఇక్కడ డేటాబేస్ కూడా ఉంటుంది, దీంట్లో ఒక యూనిక్ నెంబర్ కూడా ఉంటుంది. ఓకే, ఓకే, దీంట్లో IDoc structure consist of three parts. ఒకటి అడ్మినిస్ట్రేషన్ పార్ట్ అంటే control data, application data ఆ రికార్డ్ డేటా, డేటా రికార్డ్, తర్వాత status information, status record. Okay, ఇక్కడ it contains information such as IDoc number, direction, IDoc status, basic type, message type, partner, sender or receiver, date and time of creation, update, interchange, file, I S A number. You can view an IDoc using transactions. ఇప్పుడు కంట్రోల్ డేటా అడ్మినిస్ట్రేషన్ పార్ట్లో ఒక ఐడాక్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ దానిలో ఏమేమి ఉండాలి, ఆ ఐడాక్ ఇన్వాయిస్లో ఏమేమి మెన్షన్ చేయాలి, దాంట్లో ఉండవలసిన ఏంటి, సెండర్కి receiver, okay, sender or receiver, IDoc number ఉండాలి, ఇన్వాయిస్ నెంబర్ లాగా, డైరెక్షన్ ఉండాలి, ఐడాక్ స్టేటస్ ఏంది, బేసిస్ టైప్ ఏంది, మెసేజ్ టైప్ ఏంది, పార్ట్నర్ ఎవరు, సెండర్ రిసీవరా, date and time, I S A number, ఇవన్నీ కూడా మెన్షన్ చేయాలి. W zero two W zero ఫోర్లో దీన్ని మనం చూస్తాం. ఓకే, తర్వాత application data, data record which contains data, these are called the record or segment. పైనేమో నువ్వు vendor invoice, customer invoice post చేసి ఉంటావు, వాటికి రిలేటెడ్గా ఆల్ పేమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఇక్కడ అప్లికేషన్ డేటాలో మనం చేస్తాం. Standard, partial, residual, standard, partial, residual అవి అప్లికేషన్ డేటాలో మనం చేస్తాం. తర్వాత status information, status record. So this give you information about the various stages the IDoc has passed. పైన పర్చేజ్ జరిగింది, సేల్స్ జరిగింది అడ్మినిస్ట్రేషన్ పార్ట్లో, తర్వాత అప్లికేషన్ డేటాలో పేమెంట్స్ కూడా జరిగాయి, తర్వాత status record. So IDocs works or not, pass or fail, here we can check. ఇక్కడ ఏం చేస్తామంటే అవి క్లియర్ అయినాయా లేదా పర్చేజ్లో కానీ సేల్స్లో కానీ అనేది కూడా ఇక్కడ మనం చెక్ చేస్తాం. తర్వాత ఇక్కడ పోర్ట్ ఉంటుంది. Port, so port defines the technical connection between your system and other system, your system and other system. దానికి సంబంధించిన దానికి సంబంధించిన మ్యాటర్ ఏంటి? You want to transfer data with sub system. The port defines medium which data is exchange between the two systems. దీంట్లో టూ టైప్స్ ఉంటాయి, T R F C ports A L E, file ports E D I, electronic data interchange అంటాం. ఏఎల్ఈ ఉంటుంది, ఓకే, ఇక్కడ ఈడిఐ ఉంటుంది. ఏఎల్ఈ ఉంటుంది అండ్ అదేవిధంగా ఈడిఐ కూడా ఉంటుంది. ఈ రెండు పోర్ట్స్ని ఉపయోగించి మనం డేటా అనేది ఒక సిస్టమ్ నుంచి మరో సిస్టంలోకి మ్యాప్ చేస్తాం. దీంట్లో టూ టైప్స్ ఉంటాయి, inbound I D O C, outbound I D O C. Inbound process of configuration చూసుకుంటే ఇదంతా సీనియర్స్ ఎవరైతే ఉంటారో వారు చేస్తారు. ఇది partner profile, create on basis I D O C type W three zero, create a message type W eight one, associate a message type to basic I D O C type W eight two, create the function model for processing the I D O C, define the function model characteristics B D fifty-one, allocate the inbound function model to the message type W fifty-two, defining process code W forty-two, creation of partner profile W twenty. ఇది ఇన్బౌండ్ ప్రాసెస్. మీరు వాయిస్ ప్రాసెస్లో కూడా ఇన్బౌండ్ అవుట్బౌండ్ అంటారు కదా, అలా. తర్వాత outbound process, create segments W thirty one, create an I D O C type W three zero, create a message type W eight one, associate a message type to I D O C type W eight two, create a port W twenty one. ఇది అవుట్బౌండ్ ప్రాసెస్. ఓకే, ఇంకొక కొంచెం ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇక్కడ చూడండి. The transfer of S A P to non S A P system is done E D I, electronic data interchange, whereas data transfer S A P to S A P is done A L E. S A P నుంచి ఎస్ఏపిలోకి పంపిస్తే అది ఏఎల్ఈ, అప్లికేషన్ లింక్ ఎనేబులింగ్ అంటాం. అలా కాకుండా ఎస్ఏపి టు నాన్ ఎస్ఏపి లేదా non S A P to S A P, electronic data ఇంటర్చేంజ్లో దీన్ని ఉపయోగిస్తారు. Okay, an I D O C is a data file with specified format which is ex exchange between two systems. In the S A P system, I D O Cs are stored in database. Every I D O C has a unique number. I D O Cs are independent of the sending and receiving systems. Okay, ఇవి మా థియరీస్. నిన్న ఫ్రెషర్ రెజ్యూమ్, ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్ ఎలా ఉండాలో నిన్న క్లాస్లో మనం డిస్కస్ చేసాం. ఒకసారి ఆ వీడియో ఒకసారి చూడండి. ఓకే, సో చేస్తున్నారా భవానీ, రాజు? ఎన్ని కంపెనీ కోడ్ చేశారు మీరు?
సార్ నేనైతే చేయలేదు సార్, కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల వన్ వీక్ నుంచి చేయలేదు.
ఓకే ఓకే భవానీ, మీరు ఎన్ని అయిపోయాయమ్మా?
చేస్తున్నాను సార్.
ఓకే
ప్రాక్టీస్ చేస్తున్నాను సార్.
ఓకే. సో నా సైడ్ నుంచి ఏవైతే టాపిక్స్ ఉన్నాయో అవి కంప్లీట్ అయిపోయాయి. మీ సైడ్ నుంచి మీరు డిస్ మీరు ఎక్కువ ప్రాక్టీస్ అని చేయాలి. ఓకే, ఇంకా చిన్న చిన్న టాపిక్స్ వచ్చేసి like foreign currency, interest calculation, document reversal, so తర్వాత మీకు శాంపుల్ డాక్యుమెంట్స్, సో తర్వాత ఇయర్ ఎండ్ యాక్టివిటీస్, ఇవన్నీ కూడా వీడియోస్ రూపంలో నేను ఇస్తాను. మనం ఏవైతే డిస్కస్ చేయాలనుకుంటామో అవి కంప్లీట్ అయిపోయాయి. బట్ మీ రిమైనింగ్ మీరు అవి వీడియోస్ రూపంలో టైం ఉన్నప్పుడు అవి మీరు క్రియేషన్ చేసుకుని చూడొచ్చు స్లోగా. అంటే అవి ఉపయోగపడతాయని కాదు, కానీ తెలుసుకోవాలి what is what, minimum information. Okay, so తర్వాత అడ్వాన్స్డ్ ఎక్సెల్ ఉంటుంది. అడ్వాన్స్డ్ ఎక్సెల్ కూడా నేను టుమారో నుంచి స్టార్ట్ చేస్తాను. తర్వాత ఇంటర్నెట్ కాన్సెప్ట్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? సో మీరు మినిమం మీకు టైం ఉన్నప్పుడల్లా ఐదు కంపెనీ కోర్స్ అన్న చేయండి అమ్మా. రెండు మూడే కాకుండా ఐదు చేశారంటే సబ్జెక్ట్ మైండ్లో ఉంటుంది. తక్కువ టైంలో ఎక్కువ సబ్జెక్ట్ మైండ్లో ఉండాలంటే ఆ స్క్రీన్స్లో ఏవి ఇంపార్టెంటో ఏవి ఇంపార్టెంట్ కాదో ఇవన్నీ కూడా గమనించాలి. ఓకే, ఇవన్నీ గమనిస్తేనే మీకు సబ్జెక్ట్ అనేది వస్తుంది. ఓకేనా? Clear Bhavani and Raju? Yeah. So తర్వాత మీకు కావాల్సిన ఇంటర్వ్యూ క్వశ్చన్స్, ఓకే, అన్నీ కూడా మీకు మళ్ళీ టోటల్గా వీడియోస్ అన్నీ మీకు మెయిల్ యాక్సెస్ ఇస్తాను.
Yes sir.
ఇంటర్వ్యూ క్వశ్చన్స్ ఆన్సర్స్ ఉంటాయి. ఓకే, సో అన్నీ ఏ టు జెడ్ మీకు ఇచ్చేస్తాను. బ్లూ ప్రింట్స్ ఉంటాయి. చూడండి, రియల్ టైం మీరు ఒక క్లయింట్ బిజినెస్లో వర్క్ చేసిన తర్వాత టోటల్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు ఒక డాక్యుమెంటేషన్ని, అంటే ఆ యొక్క క్లయింట్ కంపెనీకి సంబంధించి మీరు చేసిన వర్క్ ఏదైతే ఉంటుందో దాన్ని డాక్యుమెంట్ రూపేసం రూప రూపంలో మీరు క్లయింట్కి సబ్మిట్ చేయాలి. అది ఎలా ఉంటుంది చూడండి, ఇది రియాలిటీ. టాటా స్టీల్ కంపెనీ వాళ్ళు ఎవరికి చేశారు? ఓకే, డిసిహెచ్ఎస్ ఇన్ఫోటెక్ వాళ్ళకి చేశారు. కాన్ఫిడెన్షియల్ డాక్యుమెంట్ ఇవన్నీ బయటకు చూపించకూడదు చూపించకూడదు రియాలిటీలో. చూడండి ఏమేమి చేశారు. Document information, author, version, sign, document approval.
అక్కడ ఆ యొక్క కంపెనీలో మీరు ఏమేమి వర్క్ చేశారు అనేది కూడా కంటెంట్ అనేది ఇక్కడ పెడతారు. స్టార్టింగ్లో వాళ్ళు చేసిన ప్రాజెక్టు ఏమేమి చేశారు అనేది ఇక్కడ మెన్షన్ చేస్తారు. చూడండి, S A P F I C O blueprint, introduction, overview of the finance setup, accounts payable, accounts receivables, cash and bank, fixed assets, organization structure, client, so తర్వాత company, group of company, credit అంటే అవసరమంటే అన్నీ కాదు, credit control area, company code, business area, south zone, north zone, vendor master data, account group, customer master, account group, ఇట్లా ఇవన్నీ తీసి వాళ్ళకి ఇవ్వాలి మీరు ఫైనల్గా డాక్యుమెంటేషన్. అన్నీ అన్నీ అంటే అన్నీ చేయరు, సింపుల్ అవసరమైనవి మాత్రమే వాళ్ళ స్క్రీన్ షాట్తో పెట్టి ఇచ్చేస్తారు. ఇది ఒరిజినల్ బ్లూ ప్రింట్ మా మీరు ఏమేమి చేశారు, financial year closing, number ranges
Sir, ఈ పీడిఎఫ్ మాకు పెడతారా?
అన్నీ ఉంటాయి, అన్నీ పంపిస్తాయి. Interview questions, answers, videos A to Z ఉంటాయి. ఓకే, మీరు ఏవైతే చేసింటారో అవే ఇంపార్టెంట్ మాత్రమే అక్కడ మీరు మెన్షన్ చేస్తారు.
బ్లూ ప్రింట్ ఇది. ఇలా ఫైనల్గా మీరు కంపెనీ వాళ్ళకి క్లయింట్కి సబ్మిషన్ చేయాలి. ఇది మేము చేసిన వర్క్. ఒకసారి మీరు ఆడిటర్స్ ఎవరు ఉంటే వాళ్ళతో ఒకసారి చెక్ చేయించుకోండి ఇవన్నీ కూడా. Okay, clear? Okay, so like చెప్పమా.
Sir. సార్ ఇది మీరిప్పుడు చూపించారు సార్. అది మేము ప్రాజెక్ట్ వర్క్ మేము చేసిన ప్రాజెక్ట్ వర్క్ లాగా చూపించాలా సార్?
అవును అవును.
అర్థం కాలేదు.
ఓకే, ఇప్పుడు క్లయింట్స్ దగ్గర నుంచి మీరు ఇన్ఫర్మేషన్ తీసుకొని అక్కడ మీరు చేసిన కాన్ఫిగరేషన్స్ అన్నిటిని కూడా ఏమేమి కాన్ఫిగరేషన్ చేశారో వాటిలో ఇంపార్టెంట్ థింగ్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ మ్యాటరు, ఆ స్క్రీన్ షాట్, ఓకే, మీరు ఏమేమి చేశారు వర్క్ ఆ యొక్క క్లయింట్ బిజినెస్కి సంబంధించి ఆ డాక్యుమెంట్ సబ్మిట్ చేయాలి. ఓకే, అదంతా కంపెనీ వాళ్ళు చెప్తారు మీకు ఎలా అనేసి, బట్ ఎలా ఉంటుంది అనేది ఒకసారి మీకు చూపించాను క్లియర్గా ఎలా అనేసి.
ఓకే.
ఓకే, దాన్నే బిజినెస్ బ్లూ ప్రింట్ అంటారు. కంపల్సరీగా క్లయింట్లు ప్రాజెక్ట్ కంప్లీట్ అయిన తర్వాత ఆ ప్రాజెక్ట్ని ఇలా డాక్యుమెంటేషన్ రూపంలో ఎంఐఎస్ రిపోర్ట్స్లో వాళ్ళకి సబ్మిట్ చేయాలి.
ఓకే.
మనం వాళ్ళకి చేసినట్టుగా సైన్ ఆఫ్ సైన్ ఆఫ్ అనేది చేయాలి.
ఓకే.
ఓకే, సో ఒకటి ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టిపోతే ఇవన్నీ మనకు ముందే తెలిసి ఉండాలి అన్నట్టు బిహేవ్ చేస్తారు. తర్వాత ఫ్రెషర్గా పోయారంటే మీకు ఏం తెలియదు కాబట్టి వాళ్ళే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీకు చెప్తారు, క్లియర్గా వాళ్ళే చెప్తారు.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే జాబ్లోకి వెళ్ళిన తర్వాత అన్ని కాన్ఫిగరేషన్లు మీకు చేయమని చెప్పరు. ఏదో accounts payable, accounts receivables, dunning, ఏపీపీనో, జిఎస్టీనో అవే ఇస్తారు మీకు.
హ్మ్.
అన్ని కాన్సెప్ట్స్లు ఇవ్వరు. ఒక్కొక్క కాన్సెప్ట్కి ఒక్కొక్కరు ఉంటారు. ఇంకా బిగ్ ఆర్గనైజేషన్స్ అంటే పేమెంట్స్ వేసే వాళ్ళందరూ ఒకరు, రిసిప్ట్స్ వేసే వాళ్ళందరూ ఒకరు, అలా ఉంటారు.
ఓకే.
సేమ్ ఉండరు అనమాట.
హుహు.
అన్నీ ఒకే ఎఫ్ఐ కన్సల్టెంట్ చేయరు. ఏదైనా చిన్న చిన్న కంపెనీ అయితే అన్నీ ఒకరి మీద వేసేస్తారు, కానీ పెద్ద పెద్ద కంపెనీస్లలో ఒక పార్టీ ఇస్తారు. పేయబులా, రిసీవబుల్సా, లేదంటే జిఎస్టీనా, లేదంటే ఏపీపీనా, అలాగే ఉంటాయి. అన్ని కాన్సెప్ట్ చేయమని చెప్పరు. ఓకేనా? So yeah Advanced Excel సంబంధించిన పీడిఎఫ్ ఫైల్ నేను యాక్సెస్లో ఇస్తాను, ఒకసారి చూసుకోండి.
Okay sir.
ఓకేనా? Yeah, done.
Okay sir.
Minimum five company codes అన్నా చేయడానికి ట్రై చేయండి. Okay, done guys.